కాలేశ్వరం కమిషన్ ముందుకు మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ రాబోతున్నారు. గత కొన్ని రోజులుగా కాలేశ్వరం కమిషన్ ముందుకు మొట్టమొదటిసారిగా అయితే ఈటల రాజేందర్ గారిని పిలవడం జరిగింది. ఈటల రాజేందర్ ఇక్కడికి వచ్చి తన వాంగ్మూలంని కాళేశ్వరం కమిషన్ ముందు పెట్టడం జరిగింది. తర్వాత మీడియాతో మాట్లాడి కాళేశ్వరం కమిషన్కి సంబంధించిన ప్రతిదీ డీటెయిల్గా మీడియాకు వివరించడం జరిగింది. ఆ తర్వాత హరీష్ రావు రావడం జరిగింది. హరీష్ రావు కూడా దాదాపు గంట 2 గంటల పాటు కాళేశ్వరం కమిషన్ ముందుకు వచ్చి తన వాంగ్మూలం ఇవ్వడం జరిగింది. సో ఈరోజు కాళేశ్వరం కమిషన్ ముందుకి బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ రావడంతో ఇక్కడ భారీగా పోలీస్ బందోబస్తు పెట్టడం జరిగింది. మనం విజువల్లో చూడవచ్చు, భారీ బందోబస్తు అయితే పెట్టడం జరిగింది. భారీగా పోలీసు బందోబస్తు ఇక్కడ మనం చూడవచ్చు. సిఆర్ఏఎఫ్ బలగాలు అండ్ పోలీస్ ప్రొటెక్షన్స్ భారీగా పెట్టడం జరిగింది. మార్నింగ్ నుండే ఇక్కడ బీఆర్ఎస్ కార్యకర్తలు భారీగా చేరుకోవడం జరిగింది. ఇంకా చాలామంది బీఆర్ఎస్ కార్యకర్తలు చేరుకోవడం జరుగుతుంది. సో ఏ క్షణమైనా ఇక్కడికి బీఆర్ఎస్ అధినేత మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు రావడంతో ఇక్కడ ఏదైనా అనుకోకుండా ఏమైనా జరుగుతుందో అని ముందుగానే అలర్ట్ అయిపోయిన పోలీసులు ఇక్కడ పోలీస్ ప్రొటెక్షన్ అయితే పెట్టడం జరిగింది. సో మనం చూడొచ్చు, పోలీస్ ప్రొటెక్షన్ బీఆర్కే భవన్ ఎదురుగా, బీఆర్కే భవన్ సరౌండింగ్ మొత్తం పోలీస్ ప్రొటెక్షన్ ఉండడం జరిగింది. కొద్ది కాసేపట్లో కేసీఆర్ ఇక్కడికి చేరుకోవడం అది మనం చూడొచ్చు. కొద్దిసేపట్లో కేసీఆర్ రావడం జరుగుతుంది.